హెచ్ఎంపీవీ కేసుల వల్ల ఎలాంటి నష్టం లేదని, దీని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ప్రముఖ వైద్యులు డాక్టర్ చంద్రకాంత్ సూచించారు. ప్రజలు అనవసర రూమర్లు నమ్మకూడదని అన్నారు. హెచ్ఎంపీవీపై హైదరాబాద్ సోమాజిగూడలో జరిగిన అవగాహన కార్యక్రమంలో డాక్టర్ చంద్రకాంత్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలోనూ కోవిడ్ లాంటి మహమ్మారిని ఎదుర్కొన్న ఘనత మన దేశానికి ఉందన్నారు. దాంతో పోలిస్తే ఈ వ్యాధి అంత ప్రభావవంతం కాదని అన్నారు. దేశ ప్రజలందరికీ కోవిడ్ టీకాలు అందించిన ఇక్కడి శాస్త్రవేత్తలు ప్రపంచంలోని అనేక దేశాలకు వ్యాక్సిన్ అందజేశారని తెలిపారు. ఈ సమావేశంలో పలువురు వైద్య రంగ నిపుణులు పాల్గొని ప్రసంగించారు.
పేపర్ చూడకుండా, టీవీ చూడకుండా, news చూడకోకుండా ఎవరు ఉండేవాళ్ళు కాదు. మొట్టమొదటిసారి వాళ్ళందరూ కూడా పేపర్ను పట్టుకుంటే కూడా కోవిడ్ వస్తుంది అని చెప్పి పేపర్ వేయలేదు, పబ్లిషింగ్ ఆగిపోయింది. అలానే media లో news కవరేజ్కి వెళితే వాళ్ళు ఏది కవరేజ్ చేయకోకుండా వాళ్ళ మీద నిషేధాజ్ఞలు ఉండేవి. బయట ప్రకృతిలో చూసినట్లయితే మానవులుగా మనం మాత్రం జైళ్లలో ఉండి ప్రకృతిలో ఉన్న అన్ని కీటకాలు, పక్షులు, పశువులు, యానిమల్స్కి అన్నిటికీ స్వాతంత్రం వచ్చిందా అనేలాగా తయారైంది. ఆ స్టేజ్ నుంచి ఈరోజు మనం ఇక్కడ కూర్చొని హెచ్ఎంపివి వైరస్ గురించి చర్చించుకోవటానికి వచ్చాం. కానీ ఆ రోజు మనకు నేర్పించింది ఏంటి అని అంటే, బయట దేశాల నుంచి ఏదో టెక్నాలజీ వస్తేనో భారతదేశం నిలబడుతుంది, భారతీయులు బతుకుతారు, వైద్యం అందుతుంది అనుకునే స్టేజ్ నుంచి ఈరోజు 150 కోట్ల పాపులేషన్ని మనమే కాపాడుకొని ప్రపంచంలో అత్యధిక దేశాలకి భారతదేశంలో తయారైన విజ్ఞానాన్ని అందించి భారతీయులు అభివృద్ధి చెందిన దేశాలకు ధీటుగా దేన్నైనా తట్టుకొని నిలబడగలరు అనేలాగా చేశాం. దీనికి ముఖ్య కారణం ఏంటి అని అంటే, తరతరాలుగా మనకి వస్తున్న వైద్య విధానాలు కావచ్చు, ఆహారపు పద్ధతులు కావచ్చు, అలానే మనము సమాజంలో అందరూ వసుదైక కుటుంబంలాగా మనతో పాటు అందరూ మంచిగా ఉండాలని కోరుకున్నాం. మీ అందరూ చెప్పండి, అంతకుముందు మనం ఏమనుకునే 8 మంది పాజిటివ్ అయితే వాళ్ళందరికీ కూడా మానసిక ధైర్యాన్ని ఇచ్చి herbal and biomolecular medication plus allopathy guidance ద్వారా దాంట్లో సునీత గారు ఉన్నారు, సాయి కుమార్ గారు ఉన్నారు, వీళ్ళందరూ సింగర్స్ అందరూ ఉన్నారు, వీళ్ళందరూ కూడా బయటపడ్డారు. కాబట్టి మనము ఇంకొకసారి హెచ్ఎంపివి అనే వైరస్కి అటువంటి భయానికి లోను కాకుండా ఉండాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ రౌండ్ టేబుల్ ఆర్గనైజ్ చేశాము. ఇప్పుడు ఎన్ఐఎన్ నుంచి శశికిరణ్ గారు మనకి లైన్లోకి వచ్చారు, ఒకసారి చూడండి.
మీకు తెలుసు, ఈరోజు మనం కిచెన్లోకి వెళ్తే ఎన్ని రకాలైనటువంటి దినుసులు వాడుతూ ఉన్నాం.
కూరల్లో కానీ ఇప్పుడే మీరు చూశారు, మన ఇక్కడ అశోక్ గారు మనందరికి కూడా మంచి లంచ్ ఇచ్చారు. Thanks ఆయనకి, అశోక్ గారికి. ఆయన మూల ఉద్దేశం ఏంటంటే ఈ రోగాలన్నిటి కూడా మూల కారణం మన తిండి ఒకటి ప్రధానం, ఎందుకంటే మన తిండిలో వచ్చిన మార్పు. రెండవ ప్రధాన అంశం ఏంటంటే మన వంటిల్లే మన హాస్పిటల్.
వస్తున్న హెచ్ఎంపివి ఇది కూడాను ఇవాళ వచ్చింది కాదు. ఇంకా చెప్పాలనుకుంటే మొట్టమొదటిసారిగా అంటే మనుషుల్లో దీని ప్రభావం ఉంటుంది. ఈ హ్యూమన్ అనేది ఎప్పుడు వచ్చిందంటే 2001లో నెదర్లాండ్స్లో వాళ్ళు ఫస్ట్ కనుక్కున్నారు.
రెస్పిరేటరీ ఇల్నెసెస్ ఎందుకు వస్తున్నాయి? అది మన ఎన్వైరన్మెంటల్ చేంజెస్ వల్ల కూడా అవ్వచ్చు, పొల్యూషన్ వల్ల కూడా అవ్వచ్చు, ఆహారంలో కంటామినేషన్ వల్ల కూడా అవ్వచ్చు, అడల్ట్రేషన్ వల్ల కూడా అవ్వచ్చు. ఇలా ఎన్నో ఎన్వైరన్మెంటల్ చేంజెస్ వల్ల మన బాడీ అనేది రెసిస్టెన్స్ పవర్కి వచ్చేసింది. యాంటీబయాటిక్స్ ఎక్కువ యూజ్ చేస్తే మన యాంటీబయాటిక్స్ పనిచేయవంట అని అందరిది మనకు తెలిసిందే. సో ఎందుకు రెసిస్టెన్స్ పవర్, మన ఇమ్యూనిటీ పవర్. సో అది తక్కువైతేనే ఏ రోగమన్నా దానికి అది అక్యూట్ కానీ క్రానిక్ కానీ ఇన్ఫెక్షన్ లాగా తయారైపోయి మనకు అది క్రానిక్ డిజీజ్ లాగా తయారవుతుంది.
సమ్వేర్ మనకి ఇక్కడ బయాలజికల్ క్లాక్స్ ఉన్నాయి. దానివల్ల మనకి చాలా చాలా గుడ్ రెస్పాన్సెస్ వస్తాయి. మెలటోనిన్ అని సెక్రేషన్స్ వస్తాయి. టైంకి పడుకుంటే మనకి ఆ పీపుల్ ఇప్పుడు కోవిడ్ అయిపోయింది, మ్యాచ్ సంథింగ్ అయిపోయింది, but what are the take home messages from there? Simple things media ద్వారా అందరికీ చెప్పాలి అనుకుంటున్నా. ఒక షుగర్ టోటలీ కట్ ఆఫ్ చేసామని చెప్పాలి అందరికీ. వైట్ షుగర్, ఒక white sugar is the biggest fraud. తర్వాత రిఫైన్డ్ ఆయిల్, రిఫైన్డ్ ఆయిల్ కూడా మనం బంద్ చేయాలి.
ఏమంటున్నారంటే ఈ మధ్య ఒక అతను వచ్చి, సార్ ఏదో పెద్ద పెద్ద వైరస్ వచ్చిందని అంటున్నారు, ఏమైంది, దీని మించి ఏమన్నా కష్టాలు ఉన్నాయని చెప్పేసి నన్ను అడిగాడు. కష్టాలు ఏమి లేవు, మనోనిబ్బరంతో ఉండి ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు సక్రమంగా విని మీ బాడీని మీరు చూసుకొని మీ ఆహార పదార్థాలు మీరు చక్కగా వినియోగించుకొని ఇంట్లో ఉండేటువంటి ఫుడ్ స్టఫ్స్ మీరు తీసుకుంటే చక్కగా నయమైపోతుంది. ఇదేంటంటే.